అదిలో పుట్టినదానా పదివేలు నీకో అదిలో పుట్టినదానా అక్కాదిలో కమాత ఆది మైసమ్మ కటగాచదానా నా కట్ట వయసు దురిగాచదానా నా దొడ్డి వయసు అదలుగా చేటిదానా నా బంగారు వయసు నా అత్తగారు వయసు నా చిన్ని సల్లే ఐలేని గట్ట హరి మాయలోడా ఐలేని మల్లో నా తమ్ముడ మల్లేశ పదివేలు నీకో ఎడుగు రక్క చెల్లెల్లో అక్క కాళీ అక్క పెదరాలు పెద్ద మా పెద్దిరాజు అక్క ఈదమ్మ అమ్మ నా చెల్లె పోసమ్మ పదివేలు మీకు అవతారం ఎత్తినదన్నో నా కట్టమైసో నువ్వు ఎక్కి కొట్టేటి నీ పెద్ద పోతో గవు పిల్లలు సెల్లే నీ గడప కుండల్లో నువ్వు అరగించేటి ఎడుపాకోళ్ళ గడమో కండ్ల చూసేటి వైశాఖవనమో నా చిన్ని సెల్లే పదివేలు నీకో అవి లేని గట్లల్లా ఆట పాటలు సెల్లే నా అత్తగారు మైసా పదివేలు సెల్లే బండారు వెలుగం పలకాయ గోత్రం నిమ్మకాయ నీడ పొన్నకాయంత నా బొట్టు గురిగో పొద్దు పడవంగా నై పొన్నలంగల్లో పదివేలు మీకు Bathukamma Banda ఆడేడినైనా ఆట పాటలు సవలచ్చ మంద సవలచ్చ మంద ఎండికొండ కైలాసవాసలోక శంకరుడ పదివేలు పంచన్నగిరుడు అమ్మ పరవాతి దచ్చకొండ వరగండి శివనంద్ర కోట కండ జ్యోతి నా ఏడుగురక్క ఎల్లెల్లో మూడు గుండెల్ల రాముద్దలింగ శివకోటి గురుడ ఆచార పరుడ లోక శంకరుడ పంచన్నగిరుడల్ల అమ్మ పరవాతి తలి గంగదేవి బండారు వెలగం పదివేలునైనా నా ఐలేని వల్ల ఏనూరు గజ్జల్లాగు ఏకంగా మోగంగా నన్నూరు గజ్జ మున్నూరు మూత తమ్ముడా. యామడున్న ఏడు కదా పది కోటి ఆమడున్న కొలువు తప్పలేదు. నేను బార పన్నెండా మేడ మీద నేను పొరవ తప్పలేదో. బండ సరికలున్న బావడ సింహ కమండాలు పదివేలు నీకు. గోలుకొండకిల మీద గొప్పైన దాన్ని బలకంపేట బయల బలమైన దాన్ని. మునగిరి గుట్ట నా బొట్టు గంట బావ జయమాలు అక్క పీపతి మా. రాగిరి గుట్ట రాళ్ళ చిరు ఎదగిరి గుట్ట పడ సరికలున్న బావ నరసింహ కమండాలు. మచ్చగిరి కొండల్ల మౌరంబు అవయ్య. నూట కనుడుగు కోటొక్క వాకు సెలవిచ్చిన కొలి పాక సోమ దక్షిణ కాశీ ఉద్బోలింగాలు కాశీశ్వనాథ కైలాస రూప ఎండికొండ కైలాసవాస. చెల్లె అత్తగారమైసా నా చెల్లె కట్టమైసమ్మా. అందరికి మీకు ఏక శరణం. ఐలోని మల్లన్నాకి, పల్చి బౌరంబాకి, గొల్లకేతమ్మాకి, శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామికి, శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామికి, కొమరవెల్లి మల్లికార్జున స్వామికి, శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామికి, వేములవాడ రాజరాజేశ్వర స్వామికి, బద్దిపోష మాతాకి, కొండపోషమ్మ మాతాకి, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామికి, ఆదిమైసమ్మ మాతాకి, బలపరశురామునికి, మామరాలెల్లమ్మకి, ఐలేని మల్లన్నకి, ఐలేని మల్లన్నకి, ఏనూరు గజ్జల్లాగులకు, ఏగే డోళ్ళకు, మోగే మోతలకు.